Stock market అంటే జోదం. ఎప్పుడు పడుతుందో ఎప్పుడు లేస్తుందో అర్థం కాని వ్యవహారం. ఎంత స్టడీ చేసినా అంతు చిక్కని వైనం. ఇది కూడా ఓ సైన్స్ అంటాడు ఒకడు. పక్కా సెంటిమెంట్ ఫాలో అయితే లాభాలు కొల్లగొట్టచ్చు అంటాడు ఇంకొకడు. ఎవడో చెప్పిన మాటలు విని డబ్బులు పెట్టినోళ్లే ఎక్కువ ఇక్కడ. ఇప్పుడు అలాంటి వాళ్ళంతా లబోదిబోమంటున్నారు. stock market కొంపలు ముంచేసింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే రక్త కన్నీరు. 2019లో భారత్లో డీమ్యాట్ అకౌంట్లు 3,93,00,000 ఉంటే ఇప్పుడు ఆ అకౌంట్లు 18 కోట్లకి చేరాయి. అంటే స్టాక్ మార్కెట్లో వివిధ రూపాల్లో డబ్బులు పెడుతున్న వాళ్ళు ఈ 5 ఏళ్లలో ఎంతలా పెరిగారో అర్థం చేసుకోవచ్చు. డబ్బులు చేసుకోవచ్చు అనే ఆశ, ఇతర ఇన్వెస్టింగ్ కంపెనీలు చేసే ప్రచారం జనాల్ని ఇటువైపు లాగుతోంది. అయితే మార్కెట్ను నమ్ముకొని బాగుపడేవాడు 100 మందిలో 10 మంది ఉంటే 90 మంది నాశనం అయిపోతున్నారు. ఇప్పుడు ఆ 10 మంది కూడా నష్టాలు చూస్తున్నారు. మార్కెట్ అలా ఉంది మరి. కరోనా తర్వాత మార్కెట్ పెరుగుతూనే ఉంది, కొత్త కొత్త రికార్డులు సృష్టిస్తోంది. దీంతో జనాలకి డబ్బులు కనిపించాయి. ఫలితంగా ఇటువైపు వచ్చే జనాభా కూడా పెరిగింది. ఆ పెరుగుదల గతేడాది అక్టోబర్ వరకు కనిపించింది. అందుకే డీమ్యాట్ అకౌంట్లు కూడా పెరిగాయి. మార్కెట్ పరిభాషలో చెప్పుకోవాలంటే వీళ్ళను రిటైర్ ఇన్వెస్టర్లు అంటారు. వీళ్ళ కారణంగా చిన్న చిన్న షేర్లు కూడా అమాంతం పెరిగాయి. ఆశ ఉన్న దగ్గర నిరాశ కూడా ఉంటుందనేది కామన్ సెన్స్. stock market అనే బుడగ అలా అలా పెరిగి 5 నెలలుగా పగలడం మొదలైంది. ఫిబ్రవరితో కలుపుకుంటే వరుసగా 5 నెలలు stock market పడిపోయింది. ఇది మామూలు పతనం కాదు. అప్పుడెప్పుడో 1996లో అంటే 30 ఏళ్ల కిందట ఇలా జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆ పతనం రిపీట్ అయింది. మార్కెట్లో హెచ్చు తగ్గులు కామన్. కాస్త భారీగా తగ్గిన సందర్భాలు ఉన్నాయి. కానీ వరుసగా 5 నెలల పాటు మార్కెట్ పడిపోవడం అంటే ఇది మామూలు పతనం కాదు. ఎందుకంటే మార్కెట్ ఇక పడదు అనుకున్న ప్రతిరోజు పతనం అవుతూనే ఉంది. ఇది ఎక్కడ ఆగుతుందో ఎవరూ చెప్పలేకపోతున్నారు. దీనంతటికీ ప్రధాన కారణం విదేశీ సంస్థాగత ఇన్వెస్టర్లు. భారతీయ స్టాక్ మార్కెట్లో విదేశీ సంస్థాగత మదుపర్లు ఎక్కువ ప్రభావం చూపిస్తుంటారు. కరోనా తర్వాత ఎక్కువ పెట్టుబడులు పెట్టింది వీళ్లే. అది చూసి దేశీయ ఇన్వెస్టర్లు పెరిగారు. దీంతో మార్కెట్ రోజు రోజుకి పెరిగిపోతూ వచ్చింది. ఒక దశలో సెబీ కూడా హెచ్చరికలు జారీ చేసే స్థాయికి మార్కెట్ చేరుకుంది. ఎప్పుడైతే ట్రంప్ గెలుపు ఖాయమైందో అప్పటి నుంచి విదేశీ సంస్థాగత ఇన్వెస్టర్లలో భయాలు పట్టుకున్నాయి. వాళ్ళు మెల్లమెల్లగా మార్కెట్ నుంచి తమ పెట్టుబడుల్ని ఉపసంహరించుకోవటం మొదలుపెట్టారు. ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ ఉపసంహరణ మరింత జోరుగా సాగింది. పన్నులు వేస్తామంటూ ట్రంప్ ప్రకటించిన తర్వాత మరింత మంది డబ్బులు వెనక్కి తీసుకున్నారు. వీళ్లను చూసి దేశీయ ఇన్వెస్టర్లు కూడా స్టాక్స్ వదిలించుకున్నారు. ఫలితంగా బుడగ పేలటం మొదలైంది. stock market భారీ పతనం చూస్తోంది. కొన్ని స్టాక్స్ అయితే ఏకంగా 50 నుంచి 70% వరకు పడిపోయాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
అక్టోబర్ నుంచి పతనం మొదలైంది. ఈ నెల నుంచి లెక్కలు తీస్తే విదేశీ ఇన్వెస్టర్లు 3 లక్షల కోట్లకి పైగా షేర్లు అమ్మేశారు. పన్నుల గురించి ట్రంప్ ప్రకటన చేసిన తర్వాత అంటే ఫిబ్రవరి నెలలోనే 23,000 కోట్ల రూపాయల విలువైన స్టాక్స్ని అమ్మేశారు. ఈ స్థాయిలో విదేశీ సంస్థాగత ఇన్వెస్టర్లు భయపడటం గడిచిన 10 ఏళ్లలో ఎప్పుడూ కనిపించలేదు. వీళ్ల భయమే మార్కెట్ని ముంచేసింది. కెనడా, మెక్సికో ఉత్పత్తులపై 25% పన్ను, చైనా ఉత్పత్తులపై అదనంగా 10% టారిఫ్ విధిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన తాజా ప్రకటనే స్టాక్ మార్కెట్లను కుదిపేసింది. అలా ఈ వారం మొత్తం మీద 20 లక్షల కోట్ల రూపాయల మేర మదుపర్ల సంపద ఆవిరైంది. ఈ 5 నెలల్లో 93.91 లక్షల కోట్ల సంపద ఆవిరైంది. ఇక శుక్రవారం ఒక్కరోజే ఓపెన్ అయిన 45 నిమిషాల్లో ఇన్వెస్టర్లు 6 లక్షల కోట్ల రూపాయలు నష్టపోయారు. సెషన్ ముగిసే నాటికి ఓవరాల్గా 8 లక్షల కోట్ల రూపాయలు కోల్పోయారంటే పతనం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడైతే మిడ్ రేంజ్ ఇన్వెస్టర్లకి భయం పట్టుకుందో ఇక మార్కెట్ పతనాన్ని ఆపటం ఎవ్వరితనం కావట్లేదు. రిటైల్ సెల్లింగ్ పెద్ద ఎత్తున కనిపిస్తోంది. షేర్లు తెగనమ్ముకుంటున్నారు. మ్యూచువల్ ఫండ్స్ నుంచి డబ్బులు వెనక్కి తీసుకుంటున్నారు. చివరికి పరిస్థితి ఎలా తయారైందంటే మార్కెట్లో పాయింట్కి చేరినప్పుడు పెట్టుబడులు పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. బాటం ఎప్పుడు వస్తుందా అని వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అలా బాటం వచ్చిందని డబ్బులు పెట్టిన వాళ్ళు కూడా మార్కెట్ మరింత పతనం కావడం చూసి పెట్టిన డబ్బులు తీసేస్తున్నారు. ఈ పరిణామాల దృష్ట్యా market crash ఇప్పట్లో ఆగదనే విషయం అర్థమవుతోంది. ఈ పతనానికి అసలు కారణం ఎక్కడుంది? కరోనా తర్వాత stock market డ్రీమ్ రన్ నడిచింది. ఈ దశలో విదేశీ సంస్థాగత ఇన్వెస్టర్లు బాగా ఆర్జించారు. ఎప్పుడైతే భారత ఆర్థిక వృద్ధి రేటు మందగిస్తుందంటూ సంకేతాలు వచ్చాయో అప్పటి నుంచి దశల వారీగా తమ స్టాక్స్ని అమ్మడం మొదలుపెట్టారు. ఈ సంకేతాలు వివిధ దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాలు, స్థానిక రాజకీయాలు యాడయ్యాయి. దీంతో సెల్లింగ్ మొదలైంది. ఆ తర్వాత కొన్ని రోజులకే కొన్ని పెద్ద కంపెనీలు ఫలితాలు ఆశాజనకంగా రాలేదు. ఇది మార్కెట్ సెంటిమెంట్ని దెబ్బతీసింది. ఈలోపు ట్రంప్ దెబ్బలు మొదలయ్యాయి. ఇదే టైంలో sell India buy China trend మొదలైంది. చైనా షేర్లు అందుబాటులోకి రావడంతో ఇండియా షేర్లు అమ్మేసి చైనా షేర్లు కొనటం మొదలైంది. ట్రంప్ రాకతో ప్రపంచ దేశాల మధ్య వాణిజ్య యుద్ధం ముదురుతుందనే అంచనాలు కూడా స్టాక్ మార్కెట్ని దెబ్బతీశాయి. ఇలా వన్ బై వన్ దెబ్బ మీద దెబ్బలు పట్టడంతో మార్కెట్ కోలుకోలేకపోయింది. అందుకే పతనం ఆగుతుందనుకున్న ప్రతిసారి stock market మరింత పతనం అవుతుందనే తప్ప కోలుకోవటం లేదు. ఇందుకే స్టాక్ మార్కెట్లో బాటం వచ్చేసినట్లేనా? పతనం ఆగుతుందా? సమాధానం లేని ప్రశ్న ఇది. కాకపోతే చాలా స్టాక్లు అందుబాటు ధరల్లోకి వచ్చాయి కాబట్టి మళ్ళీ కొనుగోలు పెరగొచ్చు అనేది ఓ అంచనా. మరికొందరు మాత్రం stock market బుడగ ఇంకా పూర్తి స్థాయిలో పేలలేదు, ఇంకా కరెక్షన్ ఉంటుందని భయపడుతున్నారు. మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ షేర్లు ఇంకా తగ్గుతాయంటున్నారు.
ఉన్నతంలో ఆశాజనకమైన విషయం ఏంటంటే గడిచిన త్రైమాసికంలో అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్య భారత వడ్డీ రేటు కాస్త మెరుగుపడి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ఇదొక పాజిటివ్ సెంటిమెంట్. వచ్చే ఏడాదిలో వృద్ధి రేటు 6.5% ఉండొచ్చని రైటర్స్ చెబుతోంది. మరొకవైపు భారత విషయంలో ట్రంప్ మెత్తబడే అవకాశం ఉందంటూ లీక్లు వస్తున్నాయి. దీంతో భారత ఆర్థిక వ్యవస్థ తిరిగి కోలుకుంటుందని భావిస్తున్నారు. వీటన్నిటినీ మించి ప్రాథమికంగా చూడాల్సిన విషయాలు రెండు మాత్రమే. ఒకటి భారత ఆర్థిక వృద్ధి రేటు, రెండోది కంపెనీల ఆదాయాలు. ఈ రెండు పాజిటివ్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ లేస్తుంది. దీర్ఘకాలంలో భారత అభివృద్ధికి ఢోకా లేదనేది ప్రపంచం మొత్తం చెబుతున్న మాట. ఇదొక్కటే ఇన్వెస్టర్లకి ఊరట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.